తమ్మ సినిమా విజయంతో మంచి జోరు మీదున్న నటి రష్మిక మందన్న తన రాబోయే చిత్రం ది గర్ల్‌ఫ్రెండ్ పై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. బాక్సాఫీస్ లెక్కలతో సంబంధం లేకుండా ఈ సినిమా రాబోయే చాలా సంవత్సరాల పాటు ప్రేక్షకుల మదిలో నిలిచిపోతుందని ఆమె ధీమా వ్యక్తం చేశారు. కమర్షియల్ చిత్రాలతో పాటు ఆలోచింపజేసే కథలను ఎంచుకోవడం కూడా ముఖ్యమని ఆమె అభిప్రాయపడ్డారు. ది గర్ల్‌ఫ్రెండ్ సినిమా గురించి ప్రత్యేకంగా ప్రస్తావిస్తూ, ఇది కమర్షియల్ సినిమాలకు భిన్నంగా ఆలోచింపజేసే ఒక ప్రత్యేకమైన చిత్రం. ఈ సినిమా ఎంత వసూలు చేస్తుందనే దానికంటే ఇది చెప్పాల్సిన ముఖ్యమైన కథ అని నేను నమ్ముతున్నాను అని తెలిపారు. రాహుల్ రవీంద్రన్ దర్శకత్వం వహించిన ఈ రొమాంటిక్ డ్రామాలో దీక్షిత్ శెట్టి మరో ప్రధాన పాత్రలో నటిస్తున్నారు. ఈ చిత్రాన్ని తెలుగుతో పాటు తమిళం, హిందీ, కన్నడ, మలయాళ భాషల్లో నవంబర్ 7న విడుదల చేయనున్నారు. తనకు వస్తున్న పేరు, స్టార్డమ్ గురించి రష్మిక ఓ వార్తా సంస్థతో మాట్లాడుతూ తాను ఎప్పుడూ వాస్తవంలోనే ఉండటానికి ఇష్టపడతానని తెలిపారు. ప్రతి సినిమా అందరికీ నచ్చకపోవచ్చు, కానీ నేను విభిన్నమైన చిత్రాలు చేసే నటిగా ఉండాలనుకుంటున్నాను. ఉదాహరణకు తమ్మ, కుబేరా, చావా, పుష్ప ఇలా ప్రతి సినిమాలో నా పాత్రలో వైవిధ్యం ఉండాలి. నన్ను చూడటానికి థియేటర్కు వచ్చే ప్రేక్షకులను ఆనందపరచడమే నా లక్ష్యం. ది గర్ల్‌ఫ్రెండ్ చిత్రంలో పాత్ర కూడా అలాంటిదే అని అన్నారు. ప్రేక్షకులను అలరించడం తన బాధ్యత అని రష్మిక పేర్కొన్నారు. థియేటర్లో గడిపే ఆ 2.5-3 గంటల సమయంలో వారిని రోజువారీ జీవితంలోని ఒత్తిడిల నుంచి దూరం చేయాలి. వారికి వినోదాన్ని పంచి ప్రశాంతతను అందించడమే నా బాధ్యతగా భావిస్తాను అని వివరించారు. ప్రస్తుతం ది గర్ల్ ఫ్రెండ్తో పాటు రష్మిక కాక్ టెయిల్ 2, మైసా వంటి ప్రాజెక్టులతో కూడా బిజీగా ఉన్నారు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.